శ్రీ సత్యసాయి జిల్లా మడకశిరలో మేము అధికారంలోకి రాగానే త్రాగు సాగునీటి సమస్యను వెంటనే పరిష్కరించే దిశగా అడుగులు వేస్తామని మడకశిర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఈ సునీల్ కుమార్ అన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించే దిశగా అడుగులు వేస్తామన్నారు. ఈ నెల 7న మడకశిరలో జరిగే నారా లోకేష్ శంఖారావ సభను కార్యకర్తలు, ప్రజల అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలంటున్న ఎంఈ సునీల్ కుమార్తో మా special bureau chief Nagaraju face to face.
7వ తేదీన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మరియు యువ నాయకుడు నారా లోకేష్ మడకశిరలో సభకు వచ్చేస్తున్న సందర్భంగా మొత్తం మనమంతా చూడొచ్చు, విజువల్స్లో చూడొచ్చు. శంఖారావానికి సంబంధించినటువంటి సభకు ఎలాంటి ఏర్పాట్లు కావాలో పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చూస్తున్నాం. భారీ సంఖ్యలో చూడండి, భారీ సంఖ్యలో తెలుగుదేశం కార్యకర్తలు అలాగే జనసేన కార్యకర్తలు మడకశిర చేరుకునే అవకాశం ఉంది. శంఖారావ సభను మడకశిర టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఈ సునీల్ కుమార్ ఆధ్వర్యంలో సభ ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. అలాగే కార్యకర్తలు, నాయకులు మొత్తం అంతా కూడా బిజీ బిజీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి మనం విజువల్స్లో చూడొచ్చు. దాదాపు లక్షల మంది కార్యకర్తలు, టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, కార్యకర్తలు లక్షలలో తరలి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి వచ్చినటువంటి కార్యకర్తలకు ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు, సభా ప్రాంగణం ఎలా ఉంది, ప్రస్తుతం మనతో పాటు మాట్లాడటానికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి ఎంఈ సునీల్ కుమార్ గారు మనతో ఉన్నారు. వారితో మరిన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి.
వాటినన్నింటినీ సరి చేసుకుని, అంటే ఎక్కడైతే సమస్య ఉందో అక్కడే కూర్చుని పరిష్కారం చేసుకునే విధంగా మన ధ్యేయం ఒకటే, నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయాలి, తెలుగుదేశం జనసేన కూటమిని అధికారంలోకి తీసుకుని రావాలి. ఇదే లక్ష్యంగా అందరూ సమన్వయంతో పనిచేసి రాబోయే రోజుల్లో తెలుగుదేశం జనసేన కూటమిని అధికారంలోకి తీసుకొస్తారు.
మొత్తం రిమోట్ ఏరియాగా ఉన్నటువంటి మడకశిర, మొత్తం రిమోట్ ఏరియా, కర్ణాటక ప్రాంతంలో ఉన్నటువంటి మడకశిర తాగునీటి సమస్య, అలాగే నీటి సమస్య, మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత వీటికి ఎలాంటి ప్రణాళిక?
గతంలో అమృత్ పథకం కింద 63 కోట్లతో ప్రతి ఇంటికి తాగునీళ్ళు ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని పథకాలు పెట్టారు సార్. అలాగే చంద్రబాబు నాయుడు గారు కృషి వల్ల పట్టిసీమను అనతి కాలంలోనే పూర్తి చేసి దాని ద్వారా పట్టిసీమ నుంచి గోదావరి వాటర్ కృష్ణాకి ఇచ్చి, కృష్ణ నుంచి ఇక్కడికి వచ్చి మనకు హంద్రీనీవా కాలువల ద్వారా మొట్టమొదట మడకశిరకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు సార్. అప్పుడు 2-3 చెరువులకు నీళ్ళు ఇచ్చాం. ఇప్పుడు అమరాపురం నుంచి అగ్రహారం వరకు, అలాగే అగళి బ్యాడిగెర వరకు, చిట్ట చివరి చెరువు వరకు నీళ్లు తీసుకొచ్చి మడకశిరలో నియోజకవర్గంలో ఉన్నటువంటి కరువుని పారద్రోలుతాం సార్.
అలాగే ప్రస్తుతం చూసుకున్నట్లయితే యువత ఎక్కువగా, మీరు యువ నాయకులు కాబట్టి మీకు యువత ఎక్కువగా అట్రాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితులు జనసేన కావచ్చు, టీడీపీ నాయకులుగా కావచ్చు, యువత ఎక్కువగా మీకు సపోర్ట్ ఉంది. మీరు యువతకు ఇచ్చే సందేశం?
ఖచ్చితంగా సార్, యువతకు కావాల్సింది ఉపాధి. నేను ఇక్కడ ఉన్నటువంటి 1500 స్పెషల్ ఎకనామిక్ జోన్లో పరిశ్రమలు తీసుకొచ్చి దాని ద్వారా ఉపాధి కల్పించి నియామకాలు చేపడతాం. అలాగే నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ సెంటర్ పెట్టేసి ఇక్కడ కంప్యూటర్కు సంబంధించినటువంటి లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి శిక్షణ ఇచ్చి వాళ్లకు మెట్రో నగరాల్లో ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తాను సార్.
అలాగే ఈ కుల విభేదాలను, చిన్న చిన్న సమస్యలు మరొక మరి వాటిని ఎలా తీసుకుంటారు, ప్రజలు ఎలా
అన్నీ మా అంతర్గత సమస్యలు ఖచ్చితంగా ఏదో టీ కప్లో తుఫాన్ అంటారే అలాంటి సమస్యలే. ఖచ్చితంగా ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంటుంది. ఇప్పుడు నాకు టికెట్ వచ్చింది కాబట్టి అవతల వాళ్ళు టికెట్ కోరుకున్న వాళ్ళకి కొంచెం బాధ, ఆక్రోశం, ఆవేశం ఉంటాయి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో వాళ్ళందరూ శాంతిస్తారు, చర్చలు జరుపుతాం, ఆ విధంగా సమన్వయం చేసుకుంటూ ముందుకు పోతాం.
ఈ లోకేష్ యొక్క యువనాయకుడు నారా లోకేష్ ఏడవ తేదీ శంఖారావ సభ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? జనం వచ్చే అవకాశం ఉంది.
నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు ప్రతి ఒక్కళ్ళు రావాలనే ఉద్దేశంతో ఉన్నారు సార్. ఖచ్చితంగా అందరూ వస్తారు, పెద్ద ఎత్తున సభ విజయవంతం అవుతుంది. నాయకులు లోకేష్ బాబు గారు యువతని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో మడకశిరలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు, అలాగే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్య ధోరణిని ప్రశ్నించడానికి, అలాగే మేము అధికారంలోకి వస్తే రాబోయే రోజుల్లో మడకశిర భవిష్యత్తును ఎలా చేంజ్ చేస్తాననే ఉద్దేశంతో లోకేష్ గారు రావడం జరుగుతుంది సార్. ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్నటువంటి మడకశిరలో ఉన్నటువంటి సమస్యలు లోకేష్ అన్న గారి దృష్టికి తీసుకెళ్లి అవన్నీ పరిష్కరించేలా కృషి చేస్తానని తెలుపుతా ఉన్నాను.
దీనిపై మీరేమంటారు?
ఖచ్చితంగా సార్, మా నాన్నగారికి 2009లో ఉన్నప్పుడు మా నాన్నగారు కూడా సాధారణ వ్యక్తి సార్. మా నాన్న అంచెలంచెలుగా ఎదిగాడు. దాని తర్వాత మేము చదువుకున్న వాళ్ళము. అలాగే నియోజకవర్గంలో చదువుకున్న యువత ఉంటే వాళ్లకు నియోజకవర్గ వ్యాప్తంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి అందరినీ ఎడ్యుకేట్ చేసి ఖచ్చితంగా నియోజకవర్గాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంలో ఈ ఇప్పుడు చదువుకున్న యువతకి అవకాశాలు కల్పిస్తూ ఉన్నారు సార్. అలాగే ఉపాధి కూలీ లేదంటే ఇంకోటి ఇవన్నీ కూడా ఒక భాగం అంతేగాని ఉపాధి కూలికి ఇచ్చారు, చదువుకునే వాళ్ళకి ఇచ్చారు, చదువుకునే వాళ్ళకి ఎందుకు ఇస్తారు? ప్రతి ఒక్కళ్ళు చదువు విద్య అనేది ఉంటేనే ఉన్నత స్థానానికి వెళ్తారు సార్. ఖచ్చితంగా లిటరసీ ఎక్కువ ఉన్నటువంటి దేశాలు కానీ రాష్ట్రాలు కానీ ఈరోజు అభివృద్ధి పథంలో ముందుకెళ్తా ఉన్నాయి. రాబోయే రోజుల్లో కూడా మరింత చదువుకున్న వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళని సమాజానికి ఏ విధంగా ఉపయోగపడాలి అనే విధంగా ఆలోచించి వాళ్ళ ద్వారా సమాజాన్ని మరింత ఉత్తేజపరిచి చైతన్యపరచడానికి చంద్రబాబు నాయుడు గారు శాయశక్తులా కృషి చేస్తున్నారు సార్. అందులో భాగంగానే నా డాక్టర్ అయినటువంటి నాకు ఈ అవకాశం ఇవ్వడం జరిగింది సార్.
ఇది ప్రస్తుతం ఉన్నటువంటి మడకశిరలో కుమార్ చెప్తున్నటువంటి పరిస్థితి. అందరినీ సమన్వయం చేసుకొని పార్టీ గెలుపు దిశగా పయనిస్తామని చెప్తున్నారు. అలాగే రేపు 7వ తేదీ జరగబో శంఖారావం సభకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకుంటామని సునీల్ కుమార్ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామాంజనేయులతో నాగరాజు, 9TV news, Anantapuram.